శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలను బద్వేల్ పట్టణంలోని ఆర్యవైశ్య వర్ధక సంఘం ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు గురువారం మొదటి రోజు నవదుర్గ కన్యకల మంగళ స్నానాలు కార్యక్రమాలను వాసవి మాత సన్నిధిలో శ్రీ ఆర్యవైశ్య వర్తక సంఘం, శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి.
నల్లగా ఉండదు.
బాబు కొంచెం క్లోజ్కి వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఫేస్ దగ్గరికి వెళ్ళి నీట్గా తీసుకుంటారు.
మా పిల్లలు చూస్తే సరిపోయింది బాగా చక్కగా బాగుంది.
నిదానం నిదానం నిదానంగా.
స్లోగా తీయాలి. మళ్ళీ వెనక్కి ముందుకు వచ్చింది, ముందుకు పోదా. మళ్ళా వన్స్ మోర్ తీస్తుంది లేబ్బా. అలా.
బాగా వీడియో నీట్గా నీట్గా నిదానం వీడియో.
స్టాండ్ అడ్డం.
మేడం చూడండి.
స్టాండ్.